ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ ని తెలంగాణ శెట్టి బలిజ సంఘం ఖమ్మం జిల్లా సభ్యులు శెట్టి బలిజ కులమును గత ప్రభుత్వం బీసీ జాబితా నుండి తొలగించడం చేత విద్య, ఉద్యోగ, ఉపాధి కోల్పోయి అన్యాయం జరిగిందని తెలియజేస్తూ తిరిగి బీసీ జాబితాలో చేర్చవలెను అని వినతి పత్రం అందించడం జరిగినది. ఈ వినతి పత్రం అందచేయట కొరకు తెలంగాణ శెట్టి బలిజ సంఘం ఖమ్మం జిల్లా సభ్యులు డాక్టర్ నురుగుర్తి చంద్రప్రకాష్, కడలి నాగరాజు, పిల్లి వెంకట శ్రీనివాస్, పాలిక ఎన్ వి రాజేంద్ర ప్రసాద్, పెచ్చేటి శ్రీనివాస్, మల్లుల సత్యనారాయణ, పితాని వివి సత్యనారాయణలో పాల్గొన్నారు.
మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి. మా పేరెంట్స్, మా పూర్వీకులందరూ 1954 నుంచి ఇక్కడ వచ్చి స్థిరపడ్డాము. అయితే కొత్త గవర్నమెంట్ అంటే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 26 కులాలని శెట్టిబలిజ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత శెట్టిబలిజ కులాన్ని తొలగించడం జరిగింది. దానికోసం మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు ఆ కులాన్ని ఈ సర్వే, ఈ బీసీ కులగణన సర్వేలో ఈ శెట్టిబలిజ కులాన్ని బీసీబీ నుంచి కలపాల్సిందిగా మేము కోరుతున్నాము. అంతేకాకుండా కులగణనలో కూడా ఈ శెట్టిబలిజ గురించి అందరికీ చెప్పడం జరిగింది. కులగణన సర్వేలో కూడా ఇది వివరణ ఇవ్వడం జరిగింది. తొలగించిన 26 కులాలతో పాటు శెట్టిబలిజ కులం కూడా ఉంది. ఆ 26 కులాలని శెట్టిబలిజ కులాన్ని తిరిగి ఈ కులగణనలో చేర్పించవలసిందిగా గవర్నమెంట్ కోరుతున్నాం, తెలంగాణ గవర్నమెంట్. Thank you.
పిల్లి వెంకట శ్రీనివాస్ బాలాజీని. నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను. తెలంగాణలోనే పుట్టి పెరగడం జరిగింది. చదువులన్నీ ఇక్కడ జరిగినాయి. మా నాన్నగారు ఉద్యోగరీత్యా తెలంగాణలో 1953లోనే వచ్చారు. అక్కడి నుంచి మన సారథినగర్లోనే మేము స్థిర నివాసం పెట్టుకున్నాము. గత తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే గత ప్రభుత్వము శెట్టిబలిజ కులాన్ని తొలగించడం జరిగింది. అటు ఓసీ కులానికి ఓసీలోనూ లేదు, ఇటు బీసీలోనూ లేదు. చదువుకున్న పిల్లలకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి రిజర్వేషన్ లేదు. ఆఖరికి సర్టిఫికేట్ కోసం అడిగితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా మేము ఎలిజిబుల్ కాకుండా చేశారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చాలా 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 సమస్యలన్నింటినీ తీరుస్తున్నారు. ఆ విధంగానే మా శెట్టిబలిజ కులాన్ని చేర్చి బీసీలో చేర్చి బీసీబీగా గుర్తించి మాకు మా పిల్లలకి కానీ మా తరానికి భవిష్యత్తుకి కూడా మంచి బాట వేస్తారని, బీసీబీగా చేర్చి వాళ్ళ భవిష్యత్తును చక్కదిద్దుతారని ఈ గవర్నమెంట్ని ప్రాధేయపడుతున్నాము. అలాగే మాకు అవకాశం వచ్చింది ఈ బీసీ కమిషనర్ గారు రావడం వలన మేము వాళ్ళకి వినతి పత్రం అందించడానికి ఈ కార్యక్రమానికి వచ్చాము. అలాగే ఈ బీసీ వెల్ఫేర్ బీసీ కమిషన్ గారు ప్రభుత్వాన్ని గట్టిగా అడగాలని మేము కోరుతున్నాము.